Hi అందరికీ నమస్కారం. Welcome to Varu Gagan Vlogs. మేమందరం వీకెండ్ హాలిడేస్కి మారేడుమల్లి వచ్చాం. ఇక్కడ వెదర్ చాలా బాగుంది, చాలా చల్లగా కూడా ఉంది. చలి మాత్రం చాలా పీక్స్లో ఉంది. సో ఈ చలికి చాలా వేడివేడిగా ఏమైనా తినాలి అని అనుకుంటున్నాము. చూద్దాం ఇంకా ముందు ఏముంటాయో. కొండలు వీటన్నిటి ప్రదేశానికి మాత్రం చాలా అంటే చాలా చలిగా ఉంది. ఇక్కడ టూరిస్ట్ గైడ్స్ని అడిగితే Bamboo cheken చాలా ఫేమస్ అని చెప్పారు. సో అది ట్రై చేద్దాం అనుకుంటున్నాం. దగ్గరలోనే ఉంది అని చెప్పారు. ఈ కొండ ప్రాంతాల నుంచి కొంచెం బయటకు వెళ్ళాక అక్కడ అదే దొరుకుతుందని చెప్పారు. మనం ఇప్పుడు Bamboo cheken దొరికే ప్లేస్కి వచ్చేసాం. ఇక్కడ Bamboo cheken ఎలా చేస్తున్నారో కూడా చూద్దాం. ఇక్కడ ఎదురు బొంగుల్లో చికెన్ బిర్యానీ నిలుపులపై ఎలా చేస్తున్నారో చూడండి. దీనికోసం ముందుగా చికెన్కి మసాలా అన్నీ కలిపి సో ఒక బేషన్లో రైస్ తీసేసుకొని చికెన్కి అన్నీ కలిపేస్తున్నాడు. ఇప్పుడు ఆ కలిపిన మిక్చర్ అంతా కూడా ఒక ఎదురు బొంగులో ఫిల్ చేస్తాడు. అది కూడా ఎలా ఫిల్ చేస్తున్నాడో చూడండి. మొత్తం మిక్చర్ని కూడా అందులో పట్టేటట్టు, లైక్ ఒక పార్ట్ దాకా వెళ్ళేటట్టు పెట్టేస్తున్నాడు. ఆ పెట్టిన దాన్ని అలా పక్కకు పెట్టేస్తున్నాడు. అలా ఎన్ని ఫిల్ చేస్తున్నాడో చూడండి ఒకసారి. ఆల్రెడీ అక్కడ ఫిల్ చేసి పెట్టాడు. పక్కనే రైస్ కూడా ఉంది చూడండి, దానికి కూడా మసాలా అవన్నీ వేసేసి ఉన్నాయి ఆల్రెడీ. ఇంకా ఇక్కడ చూడండి ఎన్ని ఎదురు బొంగులు ఉన్నాయో. ఇవన్నీ కూడా వాటి కోసమే. ఇక్కడ ఆల్రెడీ రెండు ఫిల్ చేసి పెట్టాడు. ఇప్పుడు ఈ ఫిల్ చేసిన దాంట్లో నెక్స్ట్ మళ్ళీ ఒక గ్లాస్ రైస్కి వాళ్ళు పర్ఫెక్ట్ మెజర్మెంట్తో చేస్తున్నాడు. కొంచెం సాల్ట్, తర్వాతకి కొంచెం ఇంకా అక్కడున్న ఐటమ్స్ అన్నీ వేస్తున్నాడు. అందులో ఆయిల్ ఇప్పుడు కౌంట్ చేసేసి ఎగ్జాక్ట్గా సిక్స్ అంటే చికెన్ సిక్స్ చికెన్ పీసెస్ వేస్తున్నాడు. చూడండి ఎలా కౌంట్ చేస్తున్నాడో. ఒకవేళ ఎక్కువ వచ్చేస్తే మళ్ళీ అందులో వేసేసుకుంటున్నాడు. One two three four five six చూడండి ఎలా వేస్తాడో. ఒకటి ఎక్స్ట్రా వస్తే ఇప్పుడు దాన్ని బాగా మళ్ళీ ఎలా మిక్స్ చేస్తున్నాడు చూడండి. మొత్తం మిక్స్ అయిపోయేలాగా మళ్ళీ దాన్ని ఇంకొక ఎదురు పొంగు తీసేసుకొని అందులో పెట్టేస్తున్నాడు. ఆ మిక్చర్ అంతా సేమ్ ఇందాక ఎలా పెట్టాడో సేమ్ అదే మెజర్మెంట్తో పెడుతున్నాడు. చూడండి ఎలా ఫిల్ చేస్తున్నాడో. వేసింది ఎగ్జాక్ట్గా ఫిల్ అయిపోయేలా వేసేస్తున్నాడు. దాని తర్వాతకి సేమ్ దానిలాగే ఆల్రెడీ అక్కడ ఫిల్ అయిపోయినాయి ఉండండి, నాలుగు పెట్టేశాడు మొత్తం. ఇప్పుడు ఆ వాటిని ఇప్పుడు ఫిల్ చేసుకున్న ఐటెంకి తగినన్ని వాటర్ పోసేసి పెట్టేశాడు. ఇప్పుడు ఆవిరి బయటికి పోకుండా ఉండడానికి మోదుగాకుతోని కవర్ చేసేసాడండి దాన్ని. నిప్పులపై కాలుస్తున్నాడు ఇందాక పెట్టినవన్నీ కూడా. అవంతా బాంబు బిర్యానీ. మేము Bamboo cheken కూడా ఆర్డర్ చేసాం. సో ఇది Bamboo cheken అండి. టేస్ట్ మాత్రం ఎంత అంటే అంత బాగుంది. మస్ట్ ట్రై ఐటమ్ అనమాట. సో మాకు చాలా అంటే చాలా నచ్చేసిందండి. Bamboo cheken అయినా బాంబు బిర్యానీ అయినా అసలు ఒక్కొక్క పీస్ ఎంత బాగా బాయిల్ అయిపోయిందంటే చాలా టేస్ట్గా వస్తుంది. లైక్ మనం ఇంట్లో చేసుకున్న దానికంటే చాలా అంటే చాలా బాగుంది. ఆ ఆవిరంతా దానికి పట్టేసేసి దాన్ని ఆనియన్తో తింటుంటే ఎంత బాగుందంటే అంత బాగుందండి. మేము దీంతోపాటు మహారాణి చికెన్ బిర్యానీ కూడా ఆర్డర్ చేసామండి. ఇది కూడా చాలా బాగుంది. అండ్ తింటే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఎలా సర్వ్ చేస్తున్నారో, చాలా అంటే బాగుంది. ఇది బొంగులో చికెన్ బిర్యానీ అండి. అండ్ మారేడుమల్లి వెళ్తే కంపల్సరీ ట్రై చేయాల్సిన ఐటమ్స్ ఇవన్నీ. So must try. Thanks for watching. Please do subscribe and share and comment. Thanks for watching.